Hi hello welcome back to our channel. ఏంటి ఈరోజు స్పెషల్ వీడియో అనుకుంటున్నారా? ఈరోజు చాలా స్పెషల్ కదా, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమికి మన హిందువులతో పాటు ఇక్కడ సిక్స్ కూడా చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు. మీరందరూ నాకు తెలిసి ఇంటి దగ్గర మంచిగా తులసమ్మకి పూజలు చేసుకొని ఉండుంటారు. మేమైతే ఇక్కడ మార్నింగ్ డ్యూటీ అండ్ వర్కింగ్ ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇక్కడ సిక్ వాళ్ళందరూ కలిపేసి వాళ్ళ గురుద్వారాలో అయితే బండారా పెట్టారనమాట. గురునానక్ జయంతి ఈ సిక్ వాళ్ళు చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మేమైతే గురునానక్ జయంతి కాబట్టి మేము కూడా వచ్చేసాం. ఇక్కడ బండారా అనమాట, అదే అండి భోజనాలు. చూడండి ఇక్కడ టెంపుల్కి అంటే వీళ్ళ గురుద్వారలోకి ఎంటర్ అవ్వాలంటే తలపైన ఏదో ఒకటి క్లాత్ లాంటిది కట్టుకోవాలి.
హాయ్ చెల్లి. Thank you.
so మేమైతే ఒకరికొకరం ఇలా తలపైన వీళ్ళు కర్చీఫ్స్ కట్టుకున్నారు. నేనైతే డ్రెస్ వేసుకున్నాను కాబట్టి చున్నీ ఇలా పైకి వేసుకుని వెళ్ళిపోయామన్నమాట. అండ్ నేను ఆంధ్ర అండ్ యూనిఫామ్ వేసుకుంది కదా అమ్మాయి పూజ, అండ్ ఇంకొక అమ్మాయి తలపైన కర్చీఫ్ కట్టుకుంది కదా తను రీతు, తను పంజాబీ, అండ్ అనదర్ అమ్మాయి హిమాచల్ అనమాట. ఓకే చూస్తున్నారు కదా, ఇలా ఒకరికొకరు అయితే హెల్ప్ చేసుకుంటూ కట్టుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ అయితే మేము గురుద్వారాకి వెళ్ళిపోయాము. వాళ్ళు మనలాగా ఎలాంటి దేవుణ్ణి విగ్రహాలు పూజించారనమాట. గురు గ్రంథం మాత్రమే వాళ్ళు పూజిస్తారు. చూడండి చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ వీళ్ళ రిచువల్స్ కూడా. నాకు ఆర్మీలో చాలా బాగా నచ్చుతుంది రిచువల్స్, ఎందుకంటే ఎలాంటి కులం మతం ఉండకుండా ఉంటుంది కదా. సో that's why నాకు చాలా ఇష్టం ఆర్మీలో ఈ సిచ్యువేషన్స్. నేను దండం పెట్టేసుకుని అలా కింద కూర్చున్నా. అండ్ ప్రసాదం కూడా తెచ్చారు, ప్రసాదం తిన్నాను. ప్రసాదం నాకు చాలా బాగా నచ్చింది. మేబీ అది నాకు తెలిసి గోధుమ పిండితో చేశారనుకుంటా. వావ్, చాలా టేస్టీ అనిపించింది. అండ్ ఇంకా నాకు దీని గురించి అంతగా ఏం తెలీదు. నా ఫ్రెండ్ రీతు ఉంది కదా, తను పంజాబీ, తనకు తెలుసు, తను చెప్పింది. బట్ నేను దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేక సో నేను మీకు ఎలాంటి విషయాలు చెప్పలేకపోతున్నాను. చూస్తున్నారు కదా అందరూ ఆల్మోస్ట్ తలపైన ఏదో ఒక క్లాత్ వేసుకుని వచ్చారు. ఇదిగో ప్రసాదం చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. అండ్ ఆర్మీలో ఉన్న ఫ్యామిలీస్ అండ్ ఆర్మీ వాళ్ళకి తెలిసే ఉంటుంది గురునానక్ జయంతి సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ ఆ రోజు అయితే December fifth every year public holiday అనమాట. అండ్ ఇక్కడ మేము తింటున్నాం కదా, చాలా అంటే చాలా ఫుడ్ బాగుంది, చాలా టేస్టీగా అనిపించింది. ఆ ఫుడ్లో నాకు బాగా నచ్చింది పప్పు అనమాట. పప్పు చాలా టేస్టీగా అనిపించింది. నాకు తెలిసి మన ఇంటి దగ్గర చేసుకుంటాం చూడండి, పప్పులో చింతపండు వేసుకొని పులుపుగా చేసుకుంటాము, అలాగే అనిపించింది. చాలా రోజుల తర్వాత పుల్లగా తిన్నాను అనమాట. సో చాలా టేస్టీ హోమ్ ఫుడ్ అనమాట, అలా అనిపించింది. అండ్ చాలాసేపు ఇక్కడ నించొని నించొని కాళ్ళు నొప్పులు పట్టేసాయి, ఎందుకంటే చాలా ఎక్కువ మంది వచ్చారు అండ్ ప్లేస్ కూడా చాలా తక్కువ. సో వెయిట్ చేసి వెయిట్ చేసి తిన్నాము, చాలా బాగుంది. అండ్ మీకు తెలుసా, వీళ్ళు మనకి రోటీ ఇస్తారు కదా వీళ్ళు ప్రసాదం, ఆ రోటీ వీళ్ళు చేతిలో వేస్తారనమాట. చూడండి అది కూడా మీకు చూపిస్తాను. మళ్ళాగంటే కింద డైరెక్ట్గా వేయరనమాట ప్లేట్లో, మన రెండు చేతులు చాపాలి, చాపితే ఆ చేతిలో వేస్తారనమాట.
చాలా బాగుంది ఫుడ్ అయితే. అండ్ ఎవరైతే ఆర్మీ ఫ్యామిలీస్ అండ్ ఆర్మీ క్వార్టర్స్లో ఉంటున్నారో ఫ్యామిలీస్ వాళ్ళంతా కామెంట్ చేయండి, ఎలా అనిపించిందో మీ గురునానక్ జయంతి మీ గురుద్వారాలో ఎలా జరిగిందో బండారా. అండ్ ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను తింటున్నా, ఫుల్ ఎండ అనమాట. ఎండలో కూర్చొని మరీ తింటున్నా, చాలా మజా వచ్చింది తినడంలో మాత్రం. అండ్ ఫైనల్లీ యూనిట్కి అయితే వచ్చేసాం. దిగో తినేది రీతు పంజాబీ. బాయ్.